ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలయ్యిందే ఉక్రెయిన్ నాటోలో చేరుతుందని, దానివల్ల రష్యా భద్రతకు ముప్పు ఉందని కారణంతో కదా ఈ యుద్ధం మొదలయ్యింది. అయితే నిన్న పారిస్లో 26 ఐరోపా దేశాల నేతలు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో అయితే సమావేశమయ్యారు. ఉక్రెయిన్కు 26 దేశాల మద్దతుగా ఉంటామని, యుద్ధానికి అవసరమైన క్షిపణులు పంపిస్తామని, ఒకవేళ ఇరు దేశాల మధ్య శాంతి చర్చలు జరిగి యుద్ధం ఆగిపోతే ఉక్రెయిన్కి 26 దేశాల సైనికులు ఉక్రెయిన్ చుట్టూ మోహరిస్తారని, ఉక్రెయిన్కు అండగా ఉంటామని ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ అయితే తెలిపాడు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, నాటో దేశాల మద్దతు ఇస్తున్నారనే కదా యుద్ధం జరుగుతుంది. మళ్ళీ మద్దతు ఇస్తాం, సైనికులను మోహరిస్తాం అంటే యుద్ధం అవుతుందా? ఉక్రెయిన్ మరింత నష్టపోవడానికి దారితీస్తుంది. అయితే ఇదే సందర్భంలో పుతిన్ స్పందిస్తూ, శాంతి ఒప్పందం జరిగి యుద్ధం ఆగిపోతే 26 దేశాల సైన్యం మోహరించవలసిన అవసరం ఏముంది? అంతే కదా. యుద్ధం ఆగిపోతే మళ్ళీ ఎందుకు మోహరించాలి? ఉక్రెయిన్కు మద్దతుగా ఆ దేశంలో తమ దళాలను మోహరించే ఏ దేశాన్నైనా తమ సైన్యం లక్ష్యం చేస్తుందని, ఎవరిని వదలమని గట్టిగా హెచ్చరించారు.